శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున బంధాలు బూడిద పాలు. అవునండి, సబ్జెక్టు బంధాలు బూడిద పాలు. నిజంగా ఆలోచిస్తే గనక ఈ రోజున బంధాలన్నీ దానికి అనేకమైనటువంటి కారణాలు ఉంటున్నాయి. బలహీనం అవుతాయి బంధాలు అని అనుకునేవాళ్ళు. లేదండి, బంధాలు బలహీనం అవ్వట్లే, బంధాలు బుడిద పాలైపోతున్నాయి. కాదంటారా? ఫస్ట్ అభద్రత, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ఒక మనిషిని మనం ఎక్కువగా ఆరాధించినప్పుడు ఆ భద్రతా భావం ఎక్కువైపోతుంది. సొంతం అయిన బంధాలలో కన్నా మిగిలిన వాటిలో ఈ అభద్రతా భావం ఎక్కువగా ఉంటుంది. ఇద్దరు దూరంగా ఉండటం, డిస్టెన్స్గా ఉండటం, ఉద్యోగం చేయటం, లేకపోతే మరి వృత్తిరీత్యా కానీ ఏ విషయంలో అయినా సరే దూరంగా ఉండటం వలన ఇద్దరి మధ్య బలమైనటువంటి గుర్తింపు కలిగిన బంధం అనేటువంటిది, రికగ్నైజేషన్ అనేది కోల్పోతున్నాం. ఎక్కడో ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఉంటాడు, ఇక్కడ భార్య మరి పిల్లల్ని పెట్టుకొని చదివిస్తూ తాను కూడా ఉద్యోగం చేస్తూ ఇక్కడ ఉంటుంది. రిలేషన్షిప్స్ ఎలా నిలబడతాయండి? రిలేషన్షిప్స్ వారానికో నెలకో ఒకసారి వచ్చి పెళ్ళాం పిల్లల్ని చూసుకొని మళ్ళీ ఉద్యోగరీత్యా వెళ్ళిపోతుంటాడు. ట్రాన్స్ఫర్స్ కోసం ట్రై చేస్తాడు, రాకపోవచ్చు, ట్రాన్స్ఫర్ కాకపోవచ్చు. బంధుత్వాలు బంధాలు ఉండట్లే. అలాగే ఒక మనిషి పట్ల మనం అభద్రతా భావం ఎక్కువగా ఎందుకు కలుగుతుంది? ఇద్దరు క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు దూరంగా ఉండటం వల్ల, ముఖ్యంగా భార్యాభర్తలు, అది విషయం. ఇంకా సమాజంలో తమ బంధానికి ఆమోదయోగ్యం లేకపోవటం అర్థమైపోయింది కదా. కోలీవింగ్ లైఫ్, అలాగే ఓయో లైఫ్, ఇట్లాంటివన్నీ ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో ఎక్కువ. ఈ బంధానికి ఆమోదయోగ్యం ఎలా అవుతుంది? అది ఈ అభద్రతా భావం కూడా ఎక్కువగా అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అంటే ఇప్పుడు అండర్స్టాండింగ్తో ఉన్నాము, తన్ని వదిలేసేసి నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది ఎవరితో అని, అలాగే వీడు నాకన్నా అందగత్తె, నాకన్నా చలాకితనంతో కలిగింది కనబడితే నన్ను వదిలేసి వెళ్ళిపోతాడేమోనది. ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తోనే వీళ్ళిద్దరి మధ్య స్నేహం కానీ ఇంకే విధమైనటువంటి బంధం కానీ కొనసాగుతూ ఉంటుందండి. ఎక్కువగా ఈ అభద్రతా భావం అనేటువంటిది భార్యాభర్తల మధ్య, ఇద్దరు స్నేహితుల మధ్య ఎక్కువగా కొనసాగుతూ ఉంది. మిగతా విషయాల్లో అమ్మా నాన్నలతో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఫ్యామిలీ రిలేషన్షిప్స్లో కానీ పిల్లల విషయంలో కానీ ఉండదు. ముఖ్యమైనటువంటిది ఎవరైతే ఒక సంబంధం, అది సక్రమ సంబంధం అవ్వచ్చు, అక్రమ సంబంధం అవ్వచ్చు, అక్కడ ఇది ప్రాబల్యం చెందుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేటికి అనుమానం. అభద్రతా భావం తర్వాత అనుమానం. చాలామంది ప్రేమ ఉంటే అనుమానం ఉంటుంది అంటారు. అది నిజమేనా అనిపిస్తుంది. అనుమానించాలి కూడా అంటారు. నిజానికి అది నిజం కాదండి, అబద్ధం. నీ ప్రేమ నిజం అయితే గనక నీది ఎప్పటికీ నీదే అవుతుంది, నీది నీకోసమే ఉంటుంది. దానికోసం ఎవరు రారు, ఎవ్వరు వేలెత్తి చూపరు, ఎవ్వళ్ళు తలకాయ దూర్చి జోక్యం చేసుకోరు. మీ ఇద్దరి మధ్య ఉండేటువంటి గట్టి బంధం, అనుమానం లేనటువంటి బంధం మాడి మసైపోతారు ఆ బంధంలోకి వస్తే. అదే గనక అనుమానం ఎక్కడైతే చోటు చేసుకుంటుందో, అనుమానం ఎక్కడైతే ఉద్భవిస్తుందో వెంటనే రాక్షస గణం అక్కడ చేరిపోతుంది. నీ అనుమానానికి ఎక్కువ బీజాలను నాటుతారు, ఎక్కువ పునాది రాళ్లను వేస్తారు, ఇంకా ఎక్కువ సంబంధాలు లేకుండా చేస్తారు. మధ్యలో ఎవరైనా సరే రావచ్చు. అంటే ప్రేమ ఎక్కడ ఉన్నట్లు లేదు కదా. అనుమానం ఎప్పుడైతే మొదలైందో ఇంకా ప్రేమ అభిమానాలు ఎక్కడుంటాయి చెప్పండి? ప్రేమాభిమానాలు శూన్యమైపోతాయి, అనుమానాలు ఎక్కువైపోతాయి. సో అనుమానంతో పాటు మనం చాలామంది ప్రేమ ఉంది అని అనుకుంటూ ఉంటాం, కానీ అది అనుమానించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మూడోది వచ్చేటప్పటికి అవమానం అండి. అనుమానం తర్వాత అవమానం, ఇన్సల్ట్ చేయటం. మనిషిని మనం ఇన్సల్ట్ చేయటం ఎక్కువైపోతుంది ఈ మధ్యకాలంలో. ఇద్దరు ఈక్వల్ జాబులు చేస్తుంటారు, భార్యాభర్త ఇద్దరు. క్వాలిఫికేషన్లో కానీ తెలివితేటల్లో కానీ ఇంకా ఒక పై చేయిలోనే ఉంటుంది స్త్రీమూర్తి. విద్య విషయంలో కానీ క్వాలిఫికేషన్ విషయంలో కూడా పై చేయిలోనే ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది మాట్లాడేటప్పుడు మాట జారేస్తారు. మనం కాలు జారితే తీసుకోవచ్చు, మాట జారితే కష్టం తీసుకోలేమని. మాట తూటా లాంటిది, అది గుండెల్లో గుచ్చుకుంటే ఇక జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. ఎవరినైనా సరే సందర్భాన్ని బట్టి మనం మాట్లాడాలి, తోలనాడాలి అనుకుంటున్నప్పుడు అది సబబా, సభ్యత, సంస్కారమా, దానివల్ల ఎలాంటి కీడు మనకి కలుగుతుంది, వాడిని అవమానించడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, వాడికి కలిగే నష్టం ఏంటి. కొంతమంది నలుగురు ముందు అవమానాల పాలైన, ఇన్సల్టింగ్ పాలైన, చివరికి ఆత్మహత్యలకు కూడా దారి తీసుకుంటుంది. అది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కుటుంబ తగాదాలు పెరిగిపోతున్నాయి, చాలా వరకు అలా జరిగిపోతున్నాయి. మరి నిజంగా ఆలోచిస్తే గనక చులకన భావం కూడా ఎక్కువైపోతుంది ఎదుటి మనిషి మీద. మనం అనే ప్రతి మాట కూడా నీ ఎదుటి వారు తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారో లేదో కూడా ఆలోచించుకోకుండా విచక్షణ రహితంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. పుచుక్కున నోరు జారి మాట అనేస్తాం. ఆ మాట తీసి సారీ అంటాం. SORRY sorry అనేది అనగానే సరిపోతుందా? టేక్ it easy అంటాం, అనగానే సరిపోతుందా? మనసు బాధపడిపోతుంది. చివరికి నీ స్నేహానికి కూడా బీటలు బారిపోతాయి, నీ బంధానికి కూడా బీటలు బారిపోయి దూరాలు అయిపోతూ ఉంటాం. అలాగే ఒక భార్యాభర్తల మధ్య ముఖ్యంగా ఇన్సల్టింగ్స్, అనుమానాలు, అనుమానాన్ని బట్టి అవమానం చేయటం, అనుమానం పెనుభూతం అయిపోయి చివరికి అవమానం చేసేస్తూ ఉంటాం సాటి వారిని, ఇన్సల్టింగ్ 10 మంది ముందు. దానివల్ల ఏమవుతుందండి? దానివల్ల విడాకులకు దారి తీస్తుంది, దూరం అయిపోతున్నారు, హ్యూమన్ రిలేషన్స్ చెడిపోతున్నాయి, స్నేహాలు నాశనం అయిపోతున్నాయి, బంధాలన్నీ తెగిపోతున్నాయి. మరి నిజంగా చెప్పాలి అని అంటే ఎట్లాంటి స్థితిలో మనం ఉన్నామని అంటే బంధాన్ని కలిపేది మాటే, బంధాన్ని తెంచేది కూడా మాటే, కాదంటారా? నాలుగు గోడల మధ్య అపురూపంగా ఆ బంధాన్ని చూసుకోవాలి, మాటలు అనుకోవాలి. చెవంట ఏదైనా చెడు ఏమైనా ఉంటే చెవిలో చెప్పాలంట, మంచి మైకులో చెప్పాలని ఒక సామెత ఉంది. మంచి 10 మందిలో చెప్పాలి ఒకటి గురించి మనం చెప్పాలంటే. అదే వాళ్ళలో ఉన్నటువంటి దోషాలు చెప్పాలంటే పక్కకి తీసుకెళ్ళి చెవిలో చెప్పాలి, ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పాలి. 10 మంది మందు నిలబెట్టేసేసి, ఎండగట్టేసేసి, దులపరించేసేసి నీలో తప్పు జరుగుతుందని చెప్పి అవమానిస్తే వాడు నిన్ను అవమానించవచ్చు. ఎదురు తిరిగి నిన్ను మాట్లాడేవాడైతే పర్వాలే, మాటకి మాట చెల్లు. కానీ అవమానించకుండా తనలో తాను కుమిలిపోయి, మానసికంగా కుమిలిపోయి ఆరోగ్యం దెబ్బతిని చనిపోయే వాళ్ళు ఎంతోమందిని చూస్తున్నాం. సో మాట్లాడేటప్పుడు చాలా అదుపుగా పొదుపుగా మాట్లాడటం నేర్చుకోవాలి. అవమానించకూడదు, అలాగే అనుమానించకూడదు, సస్పెక్ట్ చేయకూడదు మనిషిని. నలుగురు మధ్య అవమానిస్తే ఏ బంధం కూడా ఎక్కువ కాలం నిలవదండి. నెక్స్ట్ అభిమానం.
అభిమానం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఆత్మాభిమానం అనేది ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అది ఆత్మాభిమానం. నిజంగానే ఆత్మాభిమానంతో ప్రేమిస్తే తన ఆత్మాభిమానాన్ని కూడా గౌరవించాలి. అట్లాగే ఎదుటివారి ఆత్మాభిమానాన్ని కూడా కించపరిచేలాగా ఎప్పుడూ మాట్లాడకూడదండోయ్. అలా ప్రవర్తించిన నాడు ఆత్మాభిమానం దెబ్బతింటే ఏ బంధం కూడా ఎక్కువ రోజులు శాశ్వతంగా నిలవదు. అది భార్యాభర్తల అనుబంధమైనా సరే, స్నేహబంధమైనా సరే, కుటుంబ సంబంధమైనా సరే, అలాగే కుటుంబంలో అమ్మ నాన్న చెల్లి ఈ రక్త సంబంధమైనా సరే నిలవదు. నెక్స్ట్ అలకలు. అలకలు అండి చిన్న చిన్న మాట పట్టింపులకే పెద్ద అలకలకు, అగాధాలకు, తర్వాత ప్రమోదాలకు, ప్రమాదాలకు దారితీస్తున్నాయి. ఇద్దరి మధ్య అలకలు చాలా బాగుంటాయి, కానీ ఇవి పరిధి దాటేసేసి గోడలు పాకేసేసి దేశాంతరాలు, ప్రాంతాలు అక్కడికెక్కడికో వెళ్ళిపోతే కనుక గొడవలు ఒక సిమెంట్ రాయిగా, ఒక కాంక్రీట్గా మారిపోతే మాత్రం అది చాలా ప్రమాదకరమైనవి. అలకలు చిన్నగా మొదలైన గొడవలు పెద్దగా మారి ప్రశాంతతని దూరం చేస్తాయి. అప్పుడు ఈ గొడవలు పడుతూ కలిసి ఉండటం అవసరమా అని క్రమంగా ఒకరికొకరు దూరం అవుతూ ఉంటారు. నిజంగానే అలకలు వచ్చేసేసి పుట్టింటికి వెళ్ళిపోతున్నటువంటి ఆడవాళ్ళ శాతం ఎక్కువైపోతుంది. బతిమిలాడి బామాలి మీ ఆయన వచ్చి నిన్ను తీసుకెళ్తేనే వెళ్ళు, నువ్వు వెళ్ళొద్దు అని తల్లి హెచ్చరిక చేస్తుంది. తల్లిదండ్రులు అంటారు, నీకంటే నేను పెడతాం, ఇక్కడ హాయిగా తినేసేసి ఇక్కడ హాయిగా ఉండు, నీ స్వేచ్ఛాయుత జీవితం నీది, నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటున్నావు, హాయిగా బ్రతికేసి పిల్లల్ని వాడు చూసుకుంటాడు, పిల్లలు రావాలా అవసరమా అని చెప్పేస్తాడు. కొంతమంది పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు, నీకోసం పిల్లల కోసం చచ్చినట్టు వస్తాడంటారు. అక్కడ వాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళ అమ్మా నాన్న చెప్తారు, నాన్న ఏంట్రా పరిస్థితి, ఏదో ఆయన అన్నదనుకోరా, కాస్త నువ్వు మా మాట పట్టింపు పోకుండా వెళ్ళి తీసుకురా ఆ కోడల్ని పిల్లల్ని తీసుకురా అని తల్లిదండ్రులు అన్నా వీడికి ఈగో ఫీలింగ్, ఏంటి అదేనా ఉద్యోగం చేసేది, నేను చేయట్లేదా, నేనేమన్నానని తప్ప నాన్న, నా పిల్లలకి నా మీద ప్రేమ లేదా, ఉంటే వాళ్ళే వస్తారు లేకపోతే లేదు, నా బంద పెద్ద అవసరమా నాతో, అయిపోయింది, ఎంజాయ్ చేసేంతవరకు ఎంజాయ్ చేశాను, పిల్లల్ని ప్రసాదించాను, ఇంకెవరినైనా పెళ్లి చేసేసుకుంటాను చూసి విడాకులకి అప్లై చేసేసి అని చెప్పి మాట్లాడేస్తున్నారండి. ఈ రోజుల్లో చిన్న చిన్న మాట పట్టింపులే అలకలకు కారణమైపోతున్నాయి. మరి నిజంగా ఆలోచిస్తే అపురూపమైనటువంటి బంధాలని మరపురానటువంటి సంబంధాలుగా మార్చుకోవాలి మనం. అంతేగాని అర్థం పర్థం లేని విషయాలకు, చిన్న చిన్న మాట పట్టింపులకు చిలికి చిలికి గాలివానై టీ కప్పులో తుఫాన్లాగా తయారైపోయి చివరికి నాశనం అయ్యేంత వరకు, ఇద్దరు విడిపోయేంత వరకు, దూరం అయ్యేంత వరకు, పిల్లలు అనాథలయ్యేంత వరకు, పిల్లల భవిష్యత్తు శూన్యమయ్యేంత వరకు ఏ బంధాన్ని తేకూడదండి. బంధం, సంబంధం, అనుబంధం జీవితాంతం పెనవేసుకొని పోతేనే ఆనందం. కానీ బంధం మధ్యలో తునిగిపోతే, నాశనం అయిపోతే ఏమీ ఉండదు రిలేషన్షిప్స్. ఇప్పుడు నిజంగా ఆలోచిస్తే నిరాశ నిస్తేజంగానే గడిపేస్తున్నారు. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. పిల్లలు అక్కర్లేదు, భవిష్యత్తు అక్కర్లేదు, నాకు నువ్వు నీకు నేను అని చెప్పేసేసి పిల్లలు వద్దు అని తీర్మానించుకుంటున్నారండి భార్యాభర్త. ఓకే, మనం పిల్లల్ని కన్నాం, బాగుంది. నీ అమ్మా నాన్న దూరంగా ఉన్నారు, మా అమ్మ నాన్న దూరంగా ఉన్నారు, మనమా ఏ బెంగళూరులో ఉన్నాం, ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్నాం. ఈ పిల్లల్ని ఎవరు సాకుతారు? ఆయాలకు ఇవ్వటమా, ప్రీ స్కూల్స్లో వేయటమా, ఎలా ఉంటుంది? వద్దు, బతికినంతకాలం నాకు నువ్వు నీకు నేను పిల్లలుగా ఉందామని ఓ నిర్ణయానికి వచ్చేసేసి ఈ మధ్యకాలంలో ఈ ట్రెండ్ ఎక్కువైపోయింది. మరి పిల్లలు వద్దు, మనం హ్యాపీగా బతికేద్దాం అని. వాళ్ళు కూడా అడగట్లే, ఏరా నాన్న మా చేతిలో మనవణ్ణి బెటరా, మా చేతిలో మనవరాల్ని బెటరా అని అడగట్లే. మీ ఇష్టం నాన్న, మీరు టేక్ your own time, మీ ఇష్టం, మీకు ఎంత ఎంజాయ్మెంట్ ఇది, మేమేం ప్రెజర్ చేయము అని చెప్తున్నారు తల్లిదండ్రులు కూడా. ఆ కారణం ఏంటి, ఎందుకని ఇలా మారిపోయారు అన్నది వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారా లేదా అని వీళ్ళు అనుకుంటున్నారు, కానీ అక్కడ హ్యాపీగా ఉన్నారో అన్హ్యాపీగా ఉన్నారో, రోజు రామరావణ సంగ్రామం జరుగుతుందో, ఏ యుద్ధం జరుగుతుందో ఎవరికీ తెలియదు. దూరాలు అయిపోతున్నారు, బంధాలు తెగిపోతున్నాయి, ఉద్యోగాల రీత్యా దూరం అయిపోతున్నారు. రిలేషన్షిప్స్ ఏం నిలుస్తాయండి? స్వస్తి. భవదీయుడు Naarumanchi.